Nellore Magunta లేఅవుట్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదుట srikakulam జిల్లా కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట ఘటన జరిగి 9 మంది భక్తులు మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Kakani Govardhan Reddy, Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Atmakur incharge Mekapati Vikram Reddy, Kavali incharge Ramireddy Pratap Kumar Reddy, Venkatagiri incharge Nedurumalli Ramkumar Reddy, YCP రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత, వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరై మృతి చెందిన వారికి నివాళులర్పించారు. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో భక్తులకు కూడా రక్షణ కల్పించలేకపోవడం బాధాకరమని, ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమని జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 9 మంది భక్తులు మృతి చెందడం ఎంతో బాధాకరమని అన్నారు. ఇలాంటి ఘటనలను కూడా చంద్రబాబు నాయుడు తన రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం నీచాతి నీచమన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదం ఎంతో పవిత్రమైనదని, ఆ ప్రసాదం విషయంలో మాట్లాడకూడని మాటలు మాట్లాడి చంద్రబాబు నాయుడు హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా అబద్ధపు ప్రచారం చేశారని అన్నారు. ఈ రోజు వాటి దుష్పరిణామాలే జరుగుతున్న ఘటనలకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వంలో ప్రజలకే కాకుండా భక్తులకు కూడా భద్రత కరువైంది. ఈ ప్రభుత్వం ఈ పరిపాలనలో భక్తులు అనేక సందర్భాలలో ప్రమాద బారిన పడి చనిపోతున్నా ఏ మాత్రం పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతున్నటువంటి దానికి నిరసనగా ఎవరైతే నిన్న కాశీబుగ్గ సంఘటనలో 9 మంది అసూలు బాశారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని మౌనం పాటించి వాళ్ళకి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ రోజు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు నిలబడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించండి అని చెప్పి ఆ భగవంతుణ్ణి ఈరోజు అందరం కూడా కోరుకోవడం జరిగింది. రోజు ఒక్కసారి చూస్తే ఏ లగ్నాన చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో పరిపాలన బాధ్యతలు స్వీకరించాడో, ఏ లగ్నాన ప్రమాణ స్వీకారం చేశాడో, ఏ రోజునైతే పాదం మోపాడో అశుభాలు అరిష్టాలు తప్ప ప్రజలు ఎక్కడా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఏకాదశి పుణ్య దినం సందర్భంగా తిరుమలలో ప్రారంభమైంది. 6 మంది అసూలు బాసారు భక్తులు. రెండవ సంఘటన సింహాచలంలో 7 మంది మృతి చెందారు. నిన్న కాశీబుగ్గలో 9 మంది మృతి చెందారు. చంద్రబాబు నాయుడు ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కక్ష సాధింపుల్లో భాగంగా పరమ పవిత్రమైనటువంటి ఎంతో మంది కోట్లాది మంది భక్తులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం మీద నిందలు వేశాడో ఆ రోజు నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడికి దానికి సంబంధించినటువంటి శాపాల్లాగా ఆయన మాట్లాడేటువంటి మాటలు ఈ రోజు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఎక్కడికక్కడ వక్రీకరించడం తప్ప ఈ రోజు కొంతమంది మాట్లాడుతున్నారు. మంత్రి గారు మాట్లాడాడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు? కాశీబుగ్గ ప్రైవేట్ స్థలం కాబట్టి దాని శాంతి భద్రతలు పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మా మీద లేదు అని మాట్లాడుతున్నారు. అంటే ఇళ్లలో ఏదన్నా సంఘటనలు జరిగినా రేపు మీరు చెప్పబోయేది ఇళ్లలోకి వచ్చి కొట్టినా అది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి కాబట్టి శాంతి భద్రతల గురించి మేము మాట్లాడమని మీరు చెప్పదలుచుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. మేము వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ నాయుడిని, సనాతన ధర్మం అంటూ పాపం చేపరకట్ట పట్టుకుని తిరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మీరు భక్తుల ప్రాణాలు గాలిలో కలిసిపోకుండా భక్తులకు సంబంధించి సరైనటువంటి భద్రత కల్పించి ఈరోజు భక్తుల యొక్క ఆలోచనని, వాళ్ళకున్నటువంటి సెంటిమెంట్స్ ని, వాళ్ళ మనోభావాలను గౌరవించి వాళ్ళని కాపాడండి, వాళ్ళని రక్షించండి. వరుస మరణాలతో పాపం ఆ కుటుంబాలు కలత చెందేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయని చెప్పి ఈరోజు కోరుకుంటూ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
రోజు చాలా బాధాకరం. సుమారుగా 9 మంది భక్తులని నిన్న కోల్పోవడం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా తన రాజకీయ ఎదుగుదల కోసం దేవుణ్ణి కాదు, కుటుంబ సభ్యుల్ని కాదు, మహిళల్ని కాదు, ఎవరినైనా కూడా దాన్ని ఉపయోగించుకొని తన రాజకీయ లబ్ధి పొందాలా అన్న ఆలోచన అత్యంత ప్రమాదకరమైనది. మొదటగా ఆయన అధికారంలోకి రాగానే ఏదో ప్రతిపక్షాలు అలిగేషన్స్ చేస్తే పర్లా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తిరుమల ఉన్నటువంటి పవిత్రత ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ తిరుమలకు ఉన్నటువంటి పవిత్రత అందరూ, మరి తిరుమల లడ్డు ప్రసాదంగా కొంచెం పెట్టినా కూడా దాన్ని ఎంతో పవిత్రంగా భావించే రోజుల్లో ఆ లడ్డూలో మాట్లాడకూడనటువంటి విషయాలను కూడా వాటిలో కలిసినాయని చెప్పి ఆయన మాట్లాడినటువంటి తీరు సాక్షాత్ ఒక ముఖ్యమంత్రిగా ఈ రోజుకి కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 100 సంవత్సరాలైనా దాన్ని ప్రూఫ్ చేయలేడు, అది అబద్ధం. అలాంటి ఘాతకమైనటువంటి మాటలు మాట్లాడి అందరి మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా మనం చూస్తా ఉన్నాం. దాని యొక్క దుష్పరిణామాలే ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఘటనలు ఆగాల అంటే ముఖ్యమంత్రి గారి మనస్తత్వం మారాల, పరిపాలన మీద దృష్టి పెట్టాలా. దుర్మార్గమైనటువంటి ఆలోచనలు, దుర్మార్గమైనటువంటి పరిపాలనకి ఆయన స్వస్తి చెప్పి మంచి ఆలోచనలతో కనుకుంటే ఇటువంటి దుష్పరిణామాలు జరగవనన్నది వైఎస్ఆర్సీపీ ఆలోచన. అందుకే ఆ మరణించిన వారి ఆత్మ శాంతి కలగాలని, భగవంతుని సన్నిధిలో వారు కారణాలు ఏదైనా కూడా మరణించినప్పటికీ వారి యొక్క ఆత్మ శాంతి కలగాలని, వారికి కుటుంబ సభ్యులకి మనోధైర్యం కలగాలని ఈరోజు వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ కానీ మౌన ప్రదర్శన కూడా చేయడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లోనైనా కూడా చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా చూసినాం, ఈ రోజు కూడా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా వైఎస్ఆర్సీపీ లీడర్ని అక్రమంగా అరెస్ట్ చేయడం ఇన్ని అత్యంత దుర్మార్గమైనటువంటి విషయాలు కాబట్టి భగవంతుడు కూడా దీన్ని సహించే పరిస్థితి కనిపించట్లా. అంటే రాష్ట్రానికి మంచి జరగాలన్నది వైఎస్ఆర్సీపీ ఆలోచన. తప్పకుండా ఇటువంటి పరిపాలనని త్వరలోనే అంతమొందించి ఒక మంచి రోజులు ఈ రాష్ట్రానికి కలుగుతాయని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.
శ్రీ వెంకటేశ్వర ఆలయంలో జరిగినటువంటి ఈ దుర్మార్గపు ఆలోచన ఏదైతే ప్రభుత్వం అశ్రద్ధతో బాధ్యతారహితంగా వాళ్ళు ప్రవర్తించిన విధానంతో అక్కడ ఉన్నటువంటి భక్తులు దాదాపు 9 మంది ఈ రోజు అసువులు బాశారు. ఆ కుటుంబాలన్నిటికీ కూడా వారికి ప్రగాఢ సానుభూతి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ వారి ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తిభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ 2వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.